రాజోలు నియోజకవర్గం గత ఐదేళ్లలో అక్రమ ఇసుక తవ్వకాలు, ఓఎన్జీసీ పర్యావరణ సమస్యలు, పూర్తవని సఖినేటిపల్లి నరసాపురం బ్రిడ్జి, ప్రభుత్వ ఆసుపత్రిలో సిబ్బంది కొరత, ఇప్పటికీ లేని డయాలసిస్ యూనిట్లు, అధికమైన కిడ్నీ సమస్యలు, హామీగానే సఖినేటిపల్లి ఫైర్ స్టేషన్, రైతులకు బకాయిలు చెల్లించలేక కాట్రేనికోన, మామిడి కుదురు, సఖినేటిపల్లి మండలాల్లో ఇరవై వేల ఎకరాలకు క్రాప్ హాలిడే, ఉప్పుటేరు వలన కేసనపల్లిలో రెండు వేల ఐదు వందల కొబ్బరి పంట నష్టంపై చర్యలు శూన్యం, గొంది అంతర్వేదిలో తీవ్ర మంచినీటి సమస్య, దళిత భూములు కబ్జా చేసి పద్దెనిమిది కిలోమీటర్ల మేర ఆయిల్ తవ్వకాలు చేపడతామంటున్న ఏఆర్ సంస్థ, పూడికతీతకు నోచుకోని కాలువలు, అభివృద్ధికి నోచుకోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల, ఏటిగట్ల వరద ముంపు సమస్య, పల్లెపాలెం గ్రామం ముంపుపై మత్స్యకారుల రోదనలు. నియోజకవర్గంలో సమస్యల పరిష్కారాలే కాకుండా ఇంటింటికి తాగునీరు కుళాయి కనెక్షన్లు, కొబ్బరికి మద్దతు ధర, యువతకు ఉపాధి కల్పన, గల్ఫ్ దేశాల్లో వలస కార్మికులకు ఉద్యోగ భద్రత, నర్సింగ్, పాలిటెక్నిక్, ఐఐటి కళాశాలల ఏర్పాటు, రోడ్ల అభివృద్ధి, కాలువలు, ఏటిగట్ల పునరుద్ధరణ, ఆక్వా రంగం కోసం కోల్డ్ స్టోరేజీలు మరియు గోడౌన్లు ఏర్పాటు, కోనసీమకు రైల్వే లైన్ పూర్తి, సఖినేటిపల్లి నరసాపురం వశిష్ఠ వారధి పూర్తి వంటి హామీలతో మీ ముందుకు తెలుగుదేశం బీజేపీలు బలపరిచిన janasena అభ్యర్థి శ్రీ దేవ వరప్రసాద్ గారు రాజోలు అభ్యర్థిగా బరిలో ఉన్నారు. శ్రీ దేవ వరప్రసాద్ గారు నిరుపేద కుటుంబంలో జన్మించి జాయింట్ కలెక్టర్, కలెక్టర్, కార్యదర్శిగా ఎదిగి పౌర సరఫరా శాఖ కార్యదర్శిగా, కమిషనర్, కార్మిక శాఖ కమిషనర్గా బాధ్యతలు నిర్వర్తించి పునరావాసాలు కల్పించడంలో ఎస్సీ కార్పొరేషన్లకు నిధులు, రేషన్ దుకాణాల్లో ప్యాకెట్ల రూపంలో తొమ్మిది నిత్యావసర సరుకులు, రాష్ట్ర ప్రభుత్వం ధాన్యం కొనుగోలు, చంద్రన్న బీమా పథకం వంటి సంచలనాత్మక నిర్ణయాలతో రోల్ మోడల్ గా నిలిచారు. జనసేనలో చేరి జనవాణి కార్యక్రమాన్ని రూపొందించి ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి జనసేనకు తోడుగా ఉన్నారు. ముప్పై ఏళ్లకు పైగా కలెక్టర్గా ప్రభుత్వ కార్యాలయాల్లో ఉన్నత స్థానాల్లో పనిచేసిన అనుభవంతో రాజోలు సమస్యల నుండి విముక్తి కలిగించి అభివృద్ధి వైపు అడుగులు వేయించడానికి మీ ముందుకు వస్తున్న తెలుగుదేశం బీజేపీలు బలపరిచిన janasena అభ్యర్థి శ్రీ దేవ వరప్రసాద్ గారికి మీ ఓటు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించ ప్రార్థన. జై janasena, జై జై janasena.